చూడమ్మా, ఈ సీడ్ బాల్స్ అనేవి మనం అడవుల్లో వేయటం ద్వారా ఏమవుతుందంటే వర్షానికి ఈ మట్టి అంతా కూడా తడిచిపోతుంది. తడిచిపోయి చక్కగా ఇందులో ఉన్న విత్తనం నాని చిన్న మొలక వస్తుంది. ఈ మొలక అనేది ఈ ఎరువు సపోర్ట్ చేసి మొలక చనిపోకుండా కాపాడుతుంది. తర్వాత నెక్స్ట్ పడే వర్షానికి ఏమవుతుందంటే ఇదంతా కూడా వేర్లు భూమిని పట్టుకుంటాయి. దీనివల్ల మనం ఎన్ని సీడ్ బాల్స్ వేసామో అన్ని మొక్కలు మొలుస్తాయి. వీటిని సీడ్ బాల్స్ అంటారు. ఏమంటారు? మరి వీటిని మనం ఏం చేయాలంటే వర్షం పడ్డ ముందు రోజు, తర్వాత రోజు ఈ బంతుల్ని మనం ఇప్పుడు తయారు చేసాం కదా, ఎరువు, మట్టి, నీళ్లు, మట్టి, అలాగే విత్తనం, ఇవన్నీ కలిపి మనం తయారు చేసాం కదా. వీటిని ఎత్తైన కొండల్లో, గుట్టల్లో వేస్తే ఏమవుతుంది? వర్షం పడి ఆ బంతి తడిచిపోయి మొక్క చిన్న మొలకెత్తుతుంది. ఈ మొలకలు చిన్న మొక్క ఈ పెద్ద మహావృక్షాలు అవుతాయి. దీనివల్ల ఏమవుతుంది? ఈ పండ్ల విత్తనాలు కాబట్టి అడవుల్లో పక్షులకి, జంతువులకి, కోతులకి ఆహారం దొరుకుతుంది. మనం తిని పడేసిన విత్తనాలు ఏవైతే ఉంటాయో వేప, చింత, కానుగ, ఇట్లా మామిడి, ఏదైనా విత్తనాన్ని, నేరేడు, ఇలా విత్తనాన్ని పెట్టి లోపల పెట్టి చుట్టి బంతి తయారు చేసాం. ఆ పిల్లలు ఏం చేస్తున్నారు? ఆ సీడ్ బాల్స్ అనేవి మరి మంచి బంకమట్టి, ఎరువు, నీళ్లు ఇవన్నీ కలిపేసి చక్కగా తొక్కేసి మనం బలమైన ఎరువును తయారు చేసుకుంటాం. ఇప్పుడు ఇందులో మనం తిని పడేసిన విత్తనం ఏదైనా ఉందనుకోండి, ఏదైనా సరే ఒక విత్తనం వృధా పోకుండా వేప కానీ, కానుగ కానీ, నేరేడు కానీ, ఇలా ఏదైనా సరే ఒక విత్తనాన్ని తీసుకొని దీన్ని ఈ బంకమట్టి లోపల పెట్టేసి బాగా చుడతాం. చుట్టేసి బంతిలా తయారు చేస్తాం. దీన్నే విత్తన బంతి లేదంటే సీడ్ బాల్ అంటారు. దీన్ని ఏం చేస్తామంటే అడవుల్లో వర్షం పడ్డ తర్వాత లేదంటే ముందు రోజు అడవుల్లో ఎత్తైన కొండలు, గుట్టలు వాటిపైన ఎక్కి చల్లుతాం. చల్లటం వల్ల ఏమవుతుంది? వర్షం పడ్డాక ఆ మొత్తం తడిసిపోతుంది కదా, తడిసిపోయి మొలకలు వస్తాయి. ఈ మొలకలు ఏమవుతాయి? చెట్లు అవుతాయా? చెప్పండి, అవుతాయా? కాబట్టి మనం చెట్లు బాగా పెంచాలంటే వర్షాలకి ఈ యొక్క విత్తన బంతులు సీడ్ బాల్ చల్లాలి. మరి మీరు సీడ్ బాల్ తయారు చేస్తున్నారు కదా, ఓకే. మరి వీటిని సీడ్ బాల్స్ అంటారు, విత్తన బంతులు అంటారు. ఇక్కడ విద్యార్థిని విద్యార్థులు చక్కగా తయారు చేస్తున్నారు. నమస్తే పిల్లలు, మీరు తయారు చేస్తున్న వీటి పేరేం పేరు? సీడ్ బాల్సా? వీటిని తయారు చేసి ఏం చేస్తారు? అడవుల్లో చల్లేస్తారా? అడవుల్లో చల్లితే ఏమవుతుంది? వర్షాలు వర్షాలు పడతాయా? చెప్పాలి.
వర్షాలు బాగా పడతాయి, మొక్కలు మొలుస్తాయి, అవునా? ఓకే, మనం ఎన్ని తయారు చేస్తున్నాము? పెద్దగా చెప్పాలి. కోటి విత్తన బంతులు తయారు చేస్తున్నావా? అంటే కోటి మొక్కలు మొలుస్తాయా? పక్షులకి, జంతువులకి, ప్రాణులకి ఆహారం అందుతుందా? సకాలంలో వర్షాలు పడతాయా? చూడండి, ఇప్పుడు మనం సీడ్ బాల్స్ వేస్తున్నాము. ఈ సీడ్ బాల్స్ అంటే విత్తన బంతులు అంటారు. మరి ఏంటంటే వీటిని మనం కనుక చక్కగా వేసామంటే రేపు వర్షం పడ్డప్పుడు మొలుస్తాయి. మొలిస్తే ఏమవుతుంది? చెట్లు అవుతాయి. చెట్లు అయితే కోతులకి, పక్షులకి, అడవి ప్రాణులకి, జంతువులకి మంచి ఆహారం అవుతుంది. వేసి ఈ సీడ్ బాల్స్ వేసి మనం అడవులు సృష్టిద్దామంటే ప్రకృతిని బాగా పెంచుదామా? ఒకసారి సీడ్ బాల్స్ వేయండి, ఒక్కోటి వేసేయండి.
ఒకటి,
వేసేయండి, అటు అటు కూడా అట్లాగా చుట్టూ చుట్టూ వేసేయండి.
రెండు, మూడు, నాలుగు, ఐదు.
Okay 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 ఇంకాకండి ఇంకాకండి మీరు. ఓకేనా?